హాయ్ అండి అందరికీ.
హాయ్ ఫ్రెండ్స్, ఇట్లా అనేది
కట్టెలు కట్టెలు లేవు అత్తమ్మ.
లేవు లేవు కట్టెలు.
ఇక చూడండి ఫ్రెండ్స్, కట్టెలు అయితే లేవు అనమాట. అంటే కొట్టేటివి ఉన్నాయి, కాకపోతే కొట్టాలి ఇక, అంతేగా.
కట్టెలు నరకాలి, నరికే కట్టెలు కానీ
గొడ్డలు అయితే ఖరాబ్ చేసిర్రు ఇవాళ ఉన్నట్టుండి.
గొడ్డలు ఖరాబ్ అయింది ఇవాళ.
వెనకాల కొంచెం క్లీన్ చేసేది ఉంది ఫ్రెండ్స్ ఇంటి వెనకాల. అయితే వీళ్ళు అత్తమ్మను మా ఆయన క్లీన్ చేస్తానని పోయారు.
అయితే అదే నరక వరకు కామెరిగింది.
కాము ఇరిగిందట. ఇక తెత్తారు చూడండి, వీళ్ళ నుంచి తెత్తారు కట్టెలు. పెద్ద పెద్ద తెత్తా అంటే ఇక అత్తమ్మ ఇచ్చి పెడుతుంది. అబ్బా చల్లగా వస్తుంది ఫ్రెండ్స్, అసలు చలేమో ఫుల్ పెడుతుంది.
అసలు ఇవ్వాలి చల్లగా వస్తాను గాలి ఎటు చేయాలి ఏమో
మర్చిపోయినా, రొట్టెలు రొట్టెలు చేస్తాను అత్తమ్మ మరి.
చేయాలి. రొట్టెలకే కట్టెలు.
పిండి పట్టించుకొని వచ్చింది ఫ్రెండ్స్ ఇప్పుడే. రిచ్చు కట్టెలు తెత్తాంది, చిన్న చిన్న కట్టెలన్నీ యాడ నుంచి తెత్తారు? వామ్మో బా మీకు లేస్తాయని అటొకటి ఇటొకటి పట్టుకోండి, అటొక్కలు ఇటొక్కలు.
నీకు లేవదు బిడ్డ.
ఏమన్నా ఉంటాయమ్మ అందులో? ఇవన్నీ చింతమొట్లు
ఉన్నాయన్నీ నా ఫ్రెండ్సే అవి. అవి ఏమన్నా ఉంటాయి అన్నావు కదా, అవన్నీ నా ఫ్రెండ్సే.
ఉంటాయి. ఫ్రెండ్సా?
నేను ఇందులో
మొన్న వచ్చిందట ఫ్రెండు, మొన్న ఇంటి చుట్టూ తిరిగిందట అత్తమ్మ అంటుంది ఫ్రెండ్స్. మొన్ననంట పాము వచ్చిందట ఇటు గుడికెళ్ళి వచ్చి అట్లా వెళ్ళిందంట, ఇంక ఇంట్లోకి రాలే, ఇంకెట్నో కనబడ్డదని చెప్పింది. ఇవన్నీ చింతమొట్లు, మన చింత చెట్టు నరికిన బాపతి ఇవి. కట్టెలు కొట్టొచ్చు కదా,
ఈ కొట్టడానికే తీసేది
ఇప్పుడు వీటిని కొట్టాలా? బా
అంటే నరకడం, కొట్టడం అంటే నరకడం.
చూపెడతా ఫ్రెండ్స్ ఒకసారి. మామయ్య సంవత్సరికం అప్పుడు ఏమో కట్టెలు కొట్టిండు కదా మా ఆయన అప్పుడెప్పుడో, మళ్ళీ ఇప్పుడు కొడితే కొట్టి పెట్టాలి.
అన్నీ పెద్దగా ఉన్నాయి గొడ్డలి. మన గొడ్డలి ఒక పెద్ద గొడ్డలి పోయింది, ఇంకో చిన్న గొడ్డలి ఉంటే అది కామ ఉంటుంది కదా కొట్టే కర్ర, అది మధ్యలో కిరిగింది అన్నమాట పొద్దున.
కామ అది ఏదో ఇరిగిందంటగా.
ఇది తీసుకోవన్నా.
తీసుకెళ్ళి
ఇంకా రండి ఇక. చిన్న చిన్న ముక్కలు చేసింది కట్టెలన్నీ.
ఇక్కడ వేసిరేందమ్మా, ఇక్కడ వేసిరేంది, అంతా
ఇవన్నీ ఇరిసినాయి. వాళ్ళు తెచ్చి ఆడ పడేసి
మొత్తం ఖరాబ్ అవుతుంది.
అంతా అదంతా బొగ్గంటుతుంది. పెద్దది అంటు పెడతానని అంటు పెడుతుంది పొయ్యి
ఇది పెట్టచ్చుగా అమ్మ డైరెక్ట్.
ఐదు పడుతుంది. అవి ఊరికనే పలుకుతాయి, కొట్టుపోతాంత
ఇగో ఇది కూడా డైరెక్ట్ పెట్టచ్చుగా, ఇది ఒకటే నరకాలి.
అది
నరుకుపోయి. పెద్దది అంటు పెడతానని ఇక చూడు ఏం చేసిందో.
దానికి ఏం ఎరకంత అన్నట్టు చేస్తాంటాను.
కింద అదేంది టేకాకులు తెచ్చిపోసింది, పొల్లు తెచ్చిపోసింది.
దానికి ఏం ఎరక దాని తెలియదు.
అమ్మ డాడీ కట్టెలు కొడతాను రో. బండి మొట్టు ఉండాల.
మొట్ట మీద పెట్టరా, గొడ్డలు దక్కుతున్నాయి అని.
ఆ గొడ్డలు చూడు ఎంత ఉందో, గిత్తత్తుంది అది.
అమ్మ ఇప్పుడు ఏంది ఎట్లా ఉంది?
ఏది? అమ్మో, పురుగులు కూడా ఉన్నాయా కట్టెలల్లో?
ఈ చింతకర్రలల్లో ఉంటాయి.
ఆహా, ఒక కట్టె మీద పెట్టి కొడతారు. కోళ్ళు చూడు పైన ఎట్టున్నాయా, ఇంటి మీద ఉన్నాయి కోళ్ళు.
అయిపోయా. దీనికో కర్ర అంటారు, అదంటారు. బాబా బాబా దూరం ఉండు బిడ్డలే.
బా, ఈ కంచె అయితే ఎలా ప్లాన్ చేసినాం చూడండి ఫ్రెండ్స్. ఇక
అయిపోయా. ఇట్లా చాలుగా అమ్మా.
చాలరా,
దీన్ని తీరాలి ఇంకా
చాలు.
పట్టిద్దా అందులో?
ఓకే.
సరిపిస్తుంది అది వెళ్తుంది, పోతుంది ఇరిగింది.
అమ్మో నేర్చుకో, పోయండి పెట్టు, రోజు నువ్వే పెట్టాలి ఇక.
మా గొడ్డలు చూడండి.
బో, అది ఇరిగిందా?
అదే కామె ఇరిగింది. ఆ మేడి చెట్టు నరకబోయే వరకు
ఇక
అది గంత సన్నగా ఉంటే ఇరగదా?
అది ఇరిగింది.
పొద్దున మన ఇంటి వెనకాల ప్లేస్ ఉంది కదా, అదంతా చెత్త బాగా మొలిసింది, క్లీన్ చేద్దామని చెప్పేసి తీసుకొని పోయాను. ఇది అప్పటికి ఖరాబ్ అయ్యి ఉంది, ఇది విరిగిపోయి ఉంది.
ఇరిగింది అది వరకే.
నేను కొంచెం గట్టి కొట్టేసరికి
అంటే నువ్వు కొట్టావు కదా అందుకే ఖరాబ్ అయింది.
మమ్మీ కొట్టడానికి పని చేస్తుంది. కొడితే
అమ్మ నేర్చుకోవే, ఈడుందిరా పోయండి పెట్టాల రోజు 4 కాగానే.
ఏడేసిరు ఎందుకు అటే ఏక మళ్ళీ
తీసటే ఇక.
తెచ్చి ఆడేసి
డబల్ డబల్ చేస్తారు అన్ని. ఓ అది మెత్త తెగిద్ది, ఏం లే,
ఓ సరిపించిన గొడవలు అది మెత్తగా ఉన్నది.
నీళ్ళు తెచ్చిపోయమ్మా, బకెట్ తోటి నీళ్ళే.
అది తెగిద్ది, ఏం లే.
ఇంకో గిన్నెలో పోయాల.
అది గ్యాస్ మీద నీళ్ళు వేడి చేస్తే పిండి కలుపుతా, ఇంతలో నీళ్ళు కాదు.
ఉప్పు నీళ్ళ. ఫస్ట్ టీ తాగాల, అల్లం వేసి టీ పెడతా.
ఇవి పెట్టుకో, మళ్ళీ చీకటి అవుతుంది.
చీకటి అవుతుంది
బయటనే చేస్తావా ఇంట్లో?
ఇంట్లో చేయను.
ఇంట్లో కుదరదు. ఏంది
గ్యాస్ మీద
ఇప్పుడే ఎవరో అన్నారు కట్టెలు పోయి కట్టెలు పోయి అని. కట్టెలు నరుక్కొని వచ్చినాకనట గ్యాస్ మీద చేయాలట మళ్ళా.
ఇచ్చు.
అమ్మా గిన్నె గిన్నె
ఆ మగ్గుతోటి పోతే నువ్వు మళ్ళీ రేపు సాయంత్రం అవుతుంది.
ఎన్ని రోజులు పోతావే?
ఇంతలో పోతా పైకి లేపు. ఇదే ఇదే. అయ్యో
తలా ఒక్కరు తలా ఒక పనులు.
దాని బకెట్ తోటి ముట్టుకోవాలి.
బాబా బాబా నిండింది.
నాకు ఈ నీళ్ళు కాగితే పోయి ఖాళీ కావాలి, మరి నైట్ అవుతుంది.
వాళ్ళిద్దరు స్నానాలు చేస్తే అయిపోద్ది, పిల్లలు.
మేము ఆల్రెడీ పొద్దున్నే చేసినాం.
పిల్లలు చేస్తే అయిపోద్ది.
మాకు ఘాటు ఘాటుగా వస్తుంది. మూత తీసి పెట్టలే.
అది తీయలే నేను, అది వేడిగా ఉన్నది మర్చిపోయినా.
సరిపోద్దా? రెండు మూడు వస్తాను.
మూడు పోతాను, లేట్ అవుతుంది చేసుడు. చాలే
నీళ్ళు మసులుతానే.
కలుద్దాం పిండి కలిపి.
నీళ్ళైతే వేడి వేడి నీళ్ళైతే మసులుతానే. అబ్బా ఫుల్ మసులుతానే అత్తమ్మ. బంద్ చేయనయ్యా.
బంద్ అవి చల్లని అని నేను
రిచ్చు
ఆ టిఫిన్ తర్వాత ఏమన్నా పెట్టు.
లే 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 లే.
మంచి పట్టి ఆడేసినావు
అదే
దీన్ని. అది పిండి కలిపేది ఏడేసినావు సరే
ఏం పిండి కలిపేది? ఆహా
పొద్దున మనం అన్నం కలపలే.
రైట్. ఇంకా ఇదేనా?
చేయి పెట్టకము, చేతికి అంత గలీజ్గా అంటది. కొద్దిగా పోసిన అంటాడు ఏమో. ఇంకా
ఇంకొద్ది పోతావా మరి ఒక గిలాస? ఉన్న పొద్దునైనా తింటారుగా.
తింటారు కానీ నైట్ అయితే చేసుడు అని కవర్ పెద్దగా లేదా? చాలే కపూర్ రేపు చేస్తా కానీ మళ్ళీ
ఏ అయితేలే, రెండు వస్తాయా?
వస్తాయి.
నీళ్ళు వేడైనా అమ్మరిచ్చో, స్నానం చేయాలి.
చేసింది పో, అక్క చేసింది చేయి పో. చల్లగా వస్తుంది గాలి.
పెంక అయితే వేడైపోయింది.
అది వేడి కావాలని పెట్టిన పెంక
కట్టెలు లేవుగా, నువ్వు పెట్టుపో.
పెట్టాలమ్మా. పెట్టు
ఆహా పొయ్యిలో లేవు రిచ్చు, పెట్టుపోమ్మా.
దొడ్డు కట్టే చిన్నగా పెట్టచ్చు. పొడుగున్న చూడు, డాడీ ముట్టముడి ఇచ్చింది సన్నగా పొడుగు. అద్దీసి పెట్టు. అద్ది పిండి కలుపుడే లేట్ అవుతుంది మంచిగా. అది మనం రొట్టె జిగుడుకు వచ్చిన దాకా కలపాలి.
నీకు అది పిండితోటి చేస్తారు కదా అత్తమ్మ, పిండితోటి చేయొత్తదా? ఇది ఎట్లా చేస్తారు చూసినావా, ఇట్లా ఇట్లా అనుకుంటా, ఇట్లా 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 డబ్బాతోట.
పిండితో డబ్బా ఆడ పెట్టినా చూడు, శిల్పుల ఉన్నదా సన్నది,
ఉంది ఉంది, ఎలా వేసిన మొన్న చదిరినప్పుడు.
అదే దాంతో దెబ్బ దెబ్బ చేస్తుంది.
ఏది మన చపాతి చేసినట్టు.
నిండింది అనుకుంటా.
పిండి మంచిగా కలుపుతూనే. ఇంకో గోళం లేపు, ఇంకో గోళం లేపు.
ఇంకో ఇప్పుడు జిగుడికి వచ్చింది పిండి. పిండి కలుపుడే లేటు. చాలా రోజులు మర్చిపోయినట్టు అయింది చపాతి చేసి రొట్టె చేయక చాలా రోజులయ్యి మరి.
ఏది రొట్టె చేయకనా? ఎప్పుడెప్పుడో తీసుకొని పెట్టుకుంది ఫ్రెండ్స్ జొన్నలు. అవేమో నేను పట్టియలేదు, ఇంకా అత్తమ్మ పట్టియలేదు, అది అట్నే పోయింది అనమాట. ఇక ఇవాళ కుదిరింది దాని ముహూర్తం.
అసలు మర్చిపోయినట్టు అయింది, చేసే పని కూడా మర్చిపోయినట్టు అయింది. అదే పాము మనం చపాతి చేసే పీట పీటదే.
ప్లేట్ అది పీట పీట పట్టుకురాపో, పీట తేపో. పీట ఉందమ్మాడా, మనం చపాతి చేసే పీట ఉంటుంది, నువ్వు కనబడుతుంది నీకు.
ఏం పీటనే? పీట అంటే కూర్చున్న పీట అనేస్తాను.
దాని మీద పెడితే ఎత్తుంటుంది కొద్దిగా.
స్టూల్ తెచ్చుకో, కుర్చీ తెచ్చుకోపో.
కుర్చీ కుర్చీతో అయితే ఇది ఎత్తాంది ఇది.
అటు కూర్చోపోరాదు మరి, చపాతి తిప్పేసినట్టు తిప్పేద్దు అటు కూర్చొని.
నాకు రాదు ఆ పెంకతో. అమ్మ, అది పోయి మళ్ళీ గ్యాస్ రాదు అది.
అది ఆ చిన్న డబ్బి దేవులాడుకురాప.
ఇట్టా ఇది రౌండ్గా ఉండాలి, ఎట్టుండాలి? రౌండ్ ఎట్టున్నాయి కదా అది.
ఎట్టు ఏం కాదు కాదు, రౌండ్గా రావాలి. రౌండ్గా వస్తేనే
రౌండ్గా వస్తేనే అది రొట్టె అవుతుంది.
అవుతుంది. ఇంత పిండి ఎందుకు?
ఏంటి ఏం చేస్తాను కిచెన్లో అంతా హడావిడి?
కర్రీ చేస్తున్నా. రొట్టెలకి ఏం కర్రీ అని ఆలోచిస్తున్నాం ఫ్రెండ్స్. చికెన్కు బదులు ఊకే చికెన్ అవుతుంది రొటీన్గా, చేపలు తెచ్చుకుందాం అనేసి అనుకున్నాము. కానీ ఇక చేపలు అయితే ఇక్కడ మనం ఫ్రెష్గా అయితే పట్టినట్టు ఎక్కడ లేదనమాట. అందుకని
అందుబాటులో ఫ్రెష్ దొరకలేదు, ఎప్పుడన్నా తెచ్చుకోవచ్చులే అని చెప్పేసి
జుట్టు కోడి అయితే కట్ చేయించుకొని తీసుకొని వచ్చింది అనమాట.
జుట్టు కోడి, కానీ ఇవాళ జుట్టు వేసుకోలే ఆ కోడి.
మన
నేను పోయేసరికి అట్నే ఉన్నది.
అత్తమ్మ నవ్వుతుంది. జుట్టు కోడి అనే నేను అన్నాను, దాని పేరే అది జుట్టు కోడి కాకపోతే ఏమంటారు?
ఈ రూమ్లో కొంచెం లైటు అనుకూలంగా అంటే బాగానే ఉంది, కాకపోతే ఇంకొంచెం ఫోకస్ ఎక్కువ రావాలంటే నీ ఇంతకుముందు వీడియోలలో పెద్ద లైట్ అదేది అది పెట్టాలి ఇక.
మరి లైట్ పెట్టాలా? ఇప్పుడు పెడదు కానీ చిన్న లైట్ ఉంది ఫ్రెండ్స్, అల్లం చిన్న లైటే ఉంది.
ఇదేంది
మనది వీడియో లైట్ ఉంది కదా వేరేది, అది పెడితే కానీ సెట్ అవుతుంది అనమాట. ఇక నేనైతే కర్రీ చేస్తున్నా, పిల్లలును అత్తమ్మ రొట్టెలు చేస్తున్నారు.
పచ్చిమిర్చి, టమాటా, పుదీనా
పుదీనా కొత్తిమీర అయితే లేదు. ఇంకా ఉల్లిగడ్డలు మొన్న అంగల్లో తీసుకున్నా చూడండి, 3 కిలోలు తీసుకున్నా, ఫ్రెష్గా ఉన్నాయి కదా.
సరిపోతాయి ఏటి మందం, కానీ
వాళ్ళు ఏం చేస్తున్నారో
ఏటి మందం సరిపోతాయి.
చెయ్యి.
ఉల్లిగడ్డలు
ఇవాళ ఒక్కరోజు అయిపోకూడదు అమ్మ, నేను భలే చెప్తావు.
మరి ఇవాళ మందం సరిపోతాయి అంటే మళ్ళీ ఏం సపోర్ట్ చేద్దాం. కారం గట్టిగా కొంచెం.
గట్టిగేనా?
పెద్దోడికి జలుబు చేసింది, ఇక్కడ చలి ఎక్కువ ఉంటుంది కొంచెం.
కొద్దిగా ఆటగా ఆటగా తిను. ఫోన్ వస్తుంది అయిందా అమ్మో? అమ్మ టేబుల్ చూసుకో కొంచెం, మనది అసలే ఇరుకిరుకుంది కిచెన్.
అబ్బో చలి పెడుతుంది మంచి పొయ్యి దగ్గర కూర్చొని.
అయిపోయింది.
వా పౌడర్ ఏంది పెద్దోడు అట్లా వేసినావు?
వెళ్ళింది తడివి చేసుకుని తెల్లగా ఉంది.
ఇక్కడ క్లారిటీ రాకపోవచ్చు మంచిగా.
వస్తుంది.
వామ్మ ఎంతమంది పని చేస్తారా నాయన. ఒకరు కాల్చేవాళ్ళు,
ఏమో మరి మనిషికి ఒకటి అని వస్తుందో రాదో.
ఒకరు చేసేవాళ్ళు. నువ్వేంటిది
ఇసుకిస్తాను
ఎన్ని అయినాయి? మనిషికి ఒక్కటి వస్తుందో రాదో నా?
కొద్దిగానే పోసిన.
ఎందుకట్లా
చీకటి అయింది, లేట్ అవుతుంది, కవర్ మంచి లేదు.
మంచుకోర ఎట్లా వస్తాయేమో ఇక.
కూడా దీంతో నాలుగైనాయి.
పొగొస్తుందా? లే మరి.
రెండు అయిపోయినాయి.
తిప్పేసేదొకరు, కలిపిచ్చేదొకరు, చేసేదొకరు.
రెండేంది? మూడు అయిపోయినాయి. ఆడ మూడు అయిపోయినాయి.
ఒక్కటి కూడా ముట్టుకోలే ఇంకా.
ఎవరు
చిన్న
తినడానికా?
మూడు అయిపోయినాయి అట. చేయలేదు పని కానీ చెప్తాను మాకు.
నిప్పురావు కర్ర బయటికి పెట్టిరు మరి.
అది మంటలేదు అంటుకుంటలే.
అయ్యో బా మస్తు చలి పెడుతుంది.
అది పొయ్యి ఊదేది, అది గొట్టం ఏడబెట్టిల్లో దొరకట్లే.
గొట్టమా? గొట్టం వెళ్ళేసిందో ఏమో, నేను ఇక చూడాల.
అన్ని చదివినా అది దొరుకుతలేదు.
పైప్ ముక్కలైనా చూడాలి, ఊదడానికి లేదు. ఇంకొక లైట్ ఇక్కడ మామూలుగా ఇంకో లైట్ సెట్ చేయడానికి ఉంటుందా ఇక్కడ వెళ్తారు?
రెండు అయిపోయినాయి.
సెట్ చేసుకోవాలి
ఇక అటైతే మొత్తం చీకటి ఉంటుంది ఫ్రెండ్స్ నైట్ కాగానే అనేసి ఈ నుంచి అడిగి వైర్ గుంజాలి అనేసి చూస్తున్నాము. ఒక ట్యూబ్ లైట్ అయినా పెట్టాలట, ట్యూబ్ లైట్ అయినా మామూలు బుగ్ అయినా.
అది వేసేటప్పుడు
చీకట్లో బయట షాప్ గిట్ట పోవాలన్నా భయం.
తొందరగా కానివ్వండి.
మాది తొందరగానే అవుతుంది, ఇంకా చికెనే లేట్ అవుతుంది.
చికెనే లేట్ అవుతుంది.
కూర కూర
మామూలు చికెన్ కంటే ఇది కొంచెం టైం పడుతుంది ఉడకడానికి.
కొంచెం పొద్దుగాల
చికెన్ అయిన రోజు రిచ్కు తొందర ఆకలి అవుతుంది.
కలుపుకుంటే పిండి మరింత పోసి చేద్దును, కాసేపు మనిషికి 2-3 వచ్చేటట్టు. కానీ ఇక పొద్దుపోయింది, ఈ కవర్ చేసుకోవడం, ఆ కట్టెలు జరుపుకోవడం లేట్ అయింది, లేట్ అయింది.
లేడా ఇంకైతే ఇక లెంత్ అయితే ఎక్కువ అవుతుంది. ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే తీస్తాం ఫ్రెండ్స్, ఓకేనా? వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకో మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో అయితే మేము ముందుకు వస్తాను, వస్తూనే ఉంటాను, ఓకేనా? బాయ్ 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 చెప్పండి అమ్మా.
Bye friends.
bye Friends. ఈ చేతితో అనాలా ఇట్లా.
అనుకుంటూ ఉండొచ్చు,
Bye friends.
అనుకుంటూ ఉండొచ్చు, అమ్మో సరితలో ఎక్కడ లేని సంతోషం ఎక్కడి నుంచో వస్తుంది, ఊడిపడుతుంది రో దేవుడా అనుకోవచ్చు. నిజంగానే ఫ్రెండ్స్ సంతోషంగానే ఉన్నా, అదేందో తెలియదు నాకు కూడా. ఓకేనా, బాయ్ బాయ్.